U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
వాళ్ళు సురేష్ ప్రొడక్షన్స్ వాళ్ళు ఒక సినిమా వాళ్ళకి శివ వెంకటరాజు శివరాజు వాళ్ళకి డేట్లు ఇచ్చాడు కృష్ణ ఆయన వెంకటేష్ గారు.
ఓకే. హ్మ్.
ఇచ్చి ఈ సినిమా ముత్యాల సుబ్బయ్య పెట్టుకోండి అని అన్నారు. ఎందుకంటే నేను అన్ని సెంటిమెంట్ సినిమాలు చేస్తూ వచ్చాను, పవిత్ర బంధం అనేది కూడా సెంటిమెంట్ సినిమా కాబట్టి ఆ విధంగా నన్ను వాళ్ళు పిలిచి సుబ్బయ్య గారు మిమ్మల్ని పెట్టుకోమన్నారు డైరెక్టర్ గారు. కథ ఏంటంటే భూపతిరాజా కథ తీసుకొని అది పవిత్ర బంధం,
అవును.
అది
మామూలు సినిమా కాదది. గుండెలు పిండేసే సినిమా. ఓ భ ఓ భర్త కోసం భార్య చేసే త్యాగం గురించి అసలు అద్భుతం అసలు ఆ సినిమాలో.
అట్ట అద్భుతం.
అవును. అవును.
అట్ట పవిత్ర బంధం హిట్ అయింది.
హ్మ్. అవును. అవును.
తర్వాత హిట్లరు, తర్వాత ఏమైందంటే హిట్మెంట్ అయితే సుబ్బయ్య బాగా చేస్తాడనే హిట్లర్ కూడా వచ్చింది నాకు.
హ్మ్. అదే. అవును. అవును.
నేను అక్కడి నుంచి సినిమాలు భయ్యా మంచి సినిమాలు ఉంటాయి, కొన్ని ఫెయిల్యూర్స్ కూడా ఉంటాయి.
హ్మ్.
అయినా అక్కడి నుంచి అది పవిత్ర బంధం, పెళ్ళి చేసుకుందాం, నెక్స్ట్ గోకులంలో సీత ఆయనతో కూడా చేసే చేసే అదృష్టం కలిగింది నాకు.
అవును. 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 అవును.
అదేవిధంగా అక్కడి నుంచి నా లైఫ్ ఒక రకంగా చెప్పాలంటే ఒక్క రోజు కూడా ఖాళీ లేకుండా చేశాను.
అవును. అవును. గోకులం చేసినప్పుడు, మన గోకులంలో సీత సినిమా మీరు చేసినప్పుడు పవన్ కళ్యాణ్‌లో మీరు అబ్జర్వ్ చేసింది ఏంటి? ఇప్పుడు పవన్ కళ్యాణ్ చూస్తుంటే మీకేమనిపిస్తుంది?
పవన్ కళ్యాణ్లో నేను ఆనాడు చూసినప్పుడు నాకు అనిపించింది పవన్ కళ్యాణ్ ఒక ఇన్నోసెంట్ బాయ్ అప్పుడు.
ఆ సినిమా అప్పుడు. హ్మ్.
ఎలా ఏమి అసలు ఎవరి జోలికి వెళ్ళేవాడు కాదు, ఖాళీ దొరికితే బుక్ చదువుకుంటూ కూర్చునేవాడు. అంత తప్ప ఎప్పుడు ఏమి ఇప్పుడు మనం మాట్లాడి మాట్లాడిస్తే మాట్లాడడం తప్ప మామూలుగా ఆ మాటలు ఈ మాటలు టైం పాస్ చేసే మనిషి కాదు. సిన్సియర్ స్టూడెంట్ లాగా ఉండేవాడు ఆ సినిమా అప్పుడు.
ఆ సినిమా అప్పుడు. హ్మ్.
అది ఆ సినిమా చేసేటప్పుడు కూడా ఆయన ఏనాడు ఇబ్బంది పెట్టలా, ఏనాడు మనకి మనం ఏం కోరుకున్నామో అది చే దాన్ని ఇంప్రూవ్ చేసేవాడు. సెకండ్ పిక్చర్ అందులో ఆయన రెండో సినిమా అయినా అవును ఆయన చాలా బాగా చేశాడు.
అవును. రెండో సినిమా. అవును. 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 అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి తర్వాత. అవును. హ్మ్. హ్మ్.
బాగా చేయడమే కాకుండా మాకు సబ్జెక్ట్ కూడా కుదిరాడు, యాప్ట్.
కరెక్ట్‌గా యాప్ట్. హ్మ్.
అలాగా గోకులం సీత. ఇక అక్కడి నుంచి పోయా రాజశేఖర్తో తొమ్మిది సినిమాలు చేశాను.
అవును. అవును. తెలుసు. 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 అది గోకులంలో సీత ఆ క్యారెక్టర్‌కి కళ్యాణ్ బావుంటాడని ఫస్ట్ సజెస్ట్ చేసింది ఎవరు?
సజెస్ట్ చేసింది మేము ఎవరం కాదు భయ్యా, గోకులం సీత సినిమా ఆ వైఎస్ జీవీఎస్ రాజు ఉన్నారు చూడండి, వాళ్ళు సినిమా చూశారు.
హ్మ్. అవును. హ్మ్. తమిళ్.
వాళ్ళు సినిమా చూసి ఆ సబ్జెక్టు బాగుంటుంది బాగా ఇతనికైతే అని వాళ్ళు ఫీల్ అయ్యారా లేకపోతే ఎవరయ్యారు నా దాకా వచ్చేదాకా తెలియదు.
ఓకే.
ఆ తర్వాత వాళ్ళు చిరంజీవి గారిని కలవడం, చిరంజీవి గారు ఆ సినిమా చూడడం, ఓకే సరే బాగానే ఉంటుంది చేయండి అంటే మార్పులు చేసుకోవాలి నేటివిటీకి తగినట్టు అని వాళ్ళు చెప్పడం, ఆ విధంగా ఆ సినిమా వాళ్ళకి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏంది దాంట్లో కామెడీ సెంటిమెంటు అన్నీ ఉన్నాయి. అందుకని నన్ను పిలిచారు. పిలిచి సుబ్బయ్య ఈ సినిమా చేయాలి నువ్వు అంటే బంగారంగా అండి.
ఓకే.
పవన్ కళ్యాణ్ రెండో సినిమా అయినా కూడా నాకు ఎందుకో తర్వాత స్క్రిప్ట్ బాగా వర్క్ చేశాం అయ్యా.
ఓకే.
తమిళ సినిమా కంటే మనం చాలా బాగా చేసాం.
ఓకే. హ్మ్.
తమిళ సినిమా అప్పుడు వాళ్ళు ఏదో క్యాజువల్గా అలా అలా వెళ్ళారు, కానీ మనకి కామెడీ కానీ ఫాదర్ అండ్ సన్ కామెడీ, వాళ్ళ వర్కర్గా మల్లికార్జునరావు క్యారెక్టరు, ఈ అమ్మాయి రాశిని మనం హీరోయిన్గా ఇంట్రడ్యూస్ చేయడం, ఈ విధంగా కరెక్ట్గా సూట్ అవుతాడు యంగ్ బాయ్ అంటే జస్ట్ జాలీగా తిరిగే కుర్రోడుగా బాగుంటాడు అని తన్ని వాళ్ళు అనుకున్నారు, చిరంజీవి గారు అనుకున్నారు.
అవును. అవును. ఓకే. ఓకే. హ్మ్. అవును. అవును. హ్మ్.
డైరెక్ట్గా నన్ను అనుకోవడం అనేది చిరంజీవి గారు చెప్పుంటే జరిగి ఉండొచ్చు.
ఓకే. ఓకే. అవునవును. మీతో ఎలా ఉండేవాడు సార్ అప్పుడు మామూలుగా కళ్యాణ్ బాబు?
ఎవరు అసలు మనం మనం పలకరిస్తే పలికేవాడు, జోకులోనో లేకపోతే ఇంకోటి అని ఇంకోటి ఆయన మన సీన్ చెప్పేవాళ్ళం, సీను అనుకున్నది యాక్ట్ చేసేవాడు.
కళ్యాణ్ బాబు. అంతే. ఓకే.
పాపం ఇంకోటి చేద్దాం అంటే బంగారంగా చేసేవాడు, ఏం ఇబ్బంది లేదు. ఆ గ్యాప్ దొరికితే ఏదో పుస్తకాలు చదువుతూ, బుక్స్ చదువుతూ నాకు ఏదో ఫిలాసఫర్ లాగా అనిపించేది ఆయన చూస్తే.
హ్మ్. ఓకే. ఓకే.
అలా బుక్స్ చదువుకుంటూ ఏదో ఆ అనవసరమైన ప్రసంగమే లేదు, అంత డీసెంట్గా ఉండేవాడు అనమాట.
ఉండేది కదా! ఓకే. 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 ఓకే.
అందువల్ల
అంటే రెండో సినిమా కాబట్టి అతను ఇంత పెద్ద పవర్ స్టారు పవన్ కళ్యాణ్ అవుతాడని మీరు ఊహించారా సార్?
ఊహించలే అసలు మన సినిమాకి ఫస్ట్ కళ్యాణ్, ఆయన పేరు కళ్యాణ్, మన సినిమాలోనే పవన్ కళ్యాణ్ అని పేరు మార్చుకున్నాడు, పేరు మారింది.
కళ్యాణ్ అవును. పేరు మార్చుకున్నా. అవును. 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 అవును.
కానీ ఇంత ఎదుగుతాడు అనేది కానీ కానీ ఒక్కటి మాత్రం గ్యారంటీగా అయ్యా, తను గ్యాప్ దొరికితే ఏదో పెద్ద పెద్ద పుస్తకాలు చదువుకుంటుండేవాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఏదో ఆయన యోగి అవుతాడో భోగి అవుతాడో లేకపోతే పెద్ద ఏదన్నా I mean అంటే ఏదో తన తపన చదవాలని, ప్రపంచాన్ని చూడాలన్నా, లేకపోతే ఎందుకు ఆ బుక్స్ అన్నీ ఎందుకు అంటే మామూలుగా కొత్త వచ్చిన కుర్రోళ్ళు ఎలా ఉంటున్నారు ఇప్పుడు, అందులో చిరంజీవి తమ్ముడు.
అవును. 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 హ్మ్. హ్మ్. అవును. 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 అవును.
అవును.
చిరంజీవి తమ్ముడైనందువల్ల మేము కూడా పోయి ఊరికి సుత్తి మాట్లాడాలంటే మాకు ఇబ్బందిగానే ఉండేది.
హ్మ్. అవును. అవును.
అతను మాట్లాడేవాడు కాదు.
అవును. అవును.
ఆయన మాట్లాడినప్పుడు మనం ఏం మాట్లాడతాం అని ఒక చిన్న ఇది.
అవును. అవును.
కాకపోతే కెమెరామెన్ దత్ అని ఉండేవాడు, వాళ్ళ రిలేటివ్ రిలేటివ్ అతని వల్ల అప్పుడప్పుడు జోకులు వేసుకొని నవ్వుకొని మాట్లాడుకోవడం తప్ప, బట్ ఇది డీసెంట్, ఏదో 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 సాధించాలని తపన చేస్తున్నట్టు అనిపించేది అప్పుడే నాకు.
హ్మ్. ఆ! తెలుస్తది రిలేషను. హ్మ్. ఆ! రైట్. అవును. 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 అవునా! అవును. అంటే కామ్ గోయింగ్‌గా పుస్తకాలు చదువుకు సైలెంట్‌గా ఉండే పవన్ కళ్యాణ్ ఇప్పుడు ప్రజల్లో మమేకమై, ప్రజలతో కలిసి, ప్రజలతో ఉండటం ఇవి చూస్తుంటే ఒక మీకు
అసలు అసలు ఊహించలేము.
ఆ!
ఎందుకంటే ఒకటండి, ఆయన ఆ బుక్స్ చదువుకుంటూ అవి ఏదో ఏది పెద్ద పెద్ద పుస్తకాలు చదువుకుంటూ అవన్నీ చేసేటప్పుడే మనకి ఇతను మనస్తత్వం ఏంటో అనేది మనకి ఏం అర్థమయ్యేది కాదు. కానీ తను లోతైన మనిషి, చాలా ఆలోచించే మనిషి. అసలు అనవసరమైన ఒక్క మాటని ఎప్పుడు సెట్లో అనవసరమైన డైలాగులు కానీ అనవసరమైన ఇవి కానీ లేకుండా చాలా డీసెంట్గా ఉంటూ ఉండేవాడు.
హ్మ్.
ఆయన ఇప్పుడు పవన్ కళ్యాణ్ చూస్తుంటే అసలు ఎక్కడ ఊహించలేము.
అవును. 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 అవును.
ఎందుకంటే ఆ తపన ఏది పబ్లిక్ ఏదో చేయాలా, అసలు మనిషి పుట్టుకెందుకు, పుట్టిన దానికి మనం గొప్ప, మనం ఏం చేయాలి, సొసైటీకి ఏం చేయాలా, మనుషులకి ఏం చేయాలా.
హ్మ్. అవును.
సినిమా కూడా సినిమా చేస్తున్నాడు, సినిమాలు చేసినా కూడా ఆయన సినిమా వ్యక్తి కంటే కూడా ఆయన ఏదో సాధించాలని చేసేదే ఎక్కువ కనపడుతుంది నాకు.
హ్మ్. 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 అవును. అవునవును. అవును. అవును.
సినిమా డైరెక్టర్గా, సినిమా ఆర్టిస్ట్గా మామూలుగా యాక్ట్ చేస్తున్నాడు, డ్యాన్స్ ఆయన ఏం చేసినా బ్రహ్మాండంగా.
అవును.
ఇప్పుడు మనం చూసిన సినిమాలు ఆయన ఏ సినిమా చేసినా బాగా సూట్ అయినట్టు బాగుంది.
అవును. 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 హ్మ్.
అలాగా డెఫినెట్గా ఈ స్టేజ్కి వస్తాడని ఊహించలే.
హ్మ్. ఊహించలేదు.
కానీ నాకు ఎందుకో ఈ ఏదో ఈ మనిషిలో ఒక తపన ఉంది, ఏదో అనే ఒక ఫీలింగ్ నేను ఫీల్ అయ్యేవాడిని.
ఓకే. ఏదో సాధించాలి, చేయాలి. రాజకీయాల్లో కూడా.
Hit T V app all the success for their launch. Please download the app.
Download the Hit T V app now.
Please download the app now. Please download the app now.
Please download the app now.
Download the app now.